హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and Me. నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూసే వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి, నా కంటెంట్ జెన్యూన్‌గా మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి. అన్నట్టు ఇవాల్టి వీడియో ఏంటనుకుంటున్నారు? కారం కారంగా సాయంత్రం పూట చల్లగాలికి చిట్టి పునుగులు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఆ పునుగుల్లో ఎర్రగా, కారంగా chutney ఒకటిస్తారు కదండీ స్ట్రీట్స్‌లో. ఆ chutney ని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇంగ్రీడియెంట్స్ చూద్దామండి. ఒక 6 ఎండుమిరపకాయలు, 4, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు. అంతేకాదండోయ్, వీటితో పాటు 4 చెంచాల ధనియాలు తీసుకోండి. అండ్ then ఒక బీట్రూట్ సైజ్‌లో ఉన్న ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకోండి. మరీ సన్నగా అక్కర్లేదండి. ఎలాగో మిక్సీలో వేసేస్తాం దీన్ని. ఆఫ్టర్ that మా చెట్టు కరివేపాకండోయ్! ఒక రెబ్బ కరివేపాకు రెమ్మలు కూడా అలా రెడీగా ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఈ మధ్య అండి స్టీల్ హెల్త్‌కి మంచిది అని చెప్పి చావగొడుతున్నారు. నాకు పర్సనల్‌గా అయితే ఇష్టం ఉండట్లేదు గైస్. ఎందుకంటే మాడిపోతుంది వెంట వెంటనే ఎంత దగ్గరున్నా సరే. ఇవాల్టి ఎక్స్‌పీరియన్స్ మీరు కూడా చూడండి. సో, ఇదైతే పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఒక గరిటెడు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఎండుమిర్చి వేసాను. అండ్ then ఇందాక మీరు చూసిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ అండి. మెంతులు, ఆవాలు. ఈ ఆవాలు అసలు ఒక చోట నిలవట్లేదు. ఫుల్ నాటకాలాడుతున్నాయి. పెద్ద సైజ్ ఆవాలైతే ఉండేవేమో. ఇవి పచ్చడి ఆవాలేస్తున్నానండి బావుంటుందని. జీలకర్ర. అట్లా వేసి, ఇట్లా గరిటె తీసుకొద్దామని అటెళ్ళేసరికండి ఏంటో మాడిపోయిన ఫీలింగొచ్చింది. వామ్మో! వాయో! అని స్టవ్ అయితే ఆపేసాను. తర్వాత ధనియాలు ఆ వేడి మీదే వేసి, మళ్ళీ స్లోగా సిమ్ ఫ్లేమ్‌లో పెట్టయితే స్టవ్‌ని ఆన్ చేసుకున్నా. అదనమాట సంగతి. పక్కనే మా అబ్బాయి నుంచుని ఒకటే నవ్వు. ఎందుకు మా ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నావు అని. నా కష్టాలు నావి, వాడి పని వాడిది. సో, ధనియాలు కూడా వేసిన తర్వాత అండి, ఒక్కసారి అటు, ఇటు అలా తిప్పేస్తే నాకు తెలిసి ఒక్క నిమిషం కూడా అవసరం లేదండి. జస్ట్ అట్లా వేడికి అవి కాస్త అలా దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ ఎండుమిరపకాయలైతే ఒకవైపు ఫేస్‌కి మేకప్ ఏసి ఇంకో వైపు వేయనట్టుగా ఉన్నాయి. నాకే నవ్వొచ్చింది. ఏంట్రా బాబు ఇలా వచ్చిందని. కానీ టేస్ట్ బానే ఉందండోయ్. తర్వాత ఫైనల్‌గా స్టవ్ ఆపేసే ముందు కరివేపాకు అండ్ చింతపండు యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికే చింతపండు మగ్గిపోతుంది. ఒక్కసారి స్లోగా మిక్స్ ఇచ్చేసి ఇక్కడ ఏం చేయాలంటే టీ గ్లాస్ ఉంటుంది కదండీ చిన్నగా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఈ మిశ్రమం అంతా కూడా నానాలండి ఒక 10 నిమిషాల పాటు. సో that అది చల్లగా కూడా అవుతుంది. తర్వాత దీన్ని మిక్సీ జార్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకుందాం. సో, ఇక్కడొక సినిమా అయిందండి. మిక్సీ జార్ ఏంటి ఇంత చెండాలంగా ఉందనుకుంటున్నారా? అయితే పొరపాటే. మా అమ్మ ప్యారలెల్‌గా అండి టొమాటోలు మెత్తగా చేసే chutney ఒకటి ప్రిపేర్ చేస్తున్నారు. సో, ఆవిడ బిజీ బిజీగా మిక్సీ జార్ వాడేసుకుందండి వెల్లుల్లిపాయలు పేస్ట్ కోసమని. ఏం పర్వాలేదు. ఆ మిక్సీ జార్ నాకిచ్చేసేయి. నా పచ్చడిలో కూడా వెల్లుల్లిపాయలున్నాయని యాజ్ it is అలాగే తీసుకున్నాను. అందుకే దాని లుక్ అలా ఉందనమాట.
సో, ఇప్పుడండి దీన్ని అలాగే వాటర్ తోటి యాడ్ చేయొద్దు. ఎందుకంటే నీళ్ళతో పాటు వేస్తే కచ్చా పచ్చాగా స్మూత్‌గా పేస్ట్ అవ్వదనమాట. ఇలాంటి ఒక చిల్లులు గరిటె తీసుకొని ఆ ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా వాటర్ లేకుండా ట్రై చేసి మిక్సీలో యాడ్ చేసేయండి. నేను తీసుకున్న గరిటె ఎలా ఉందంటేనండి, ఆవాలు, జీలకర్ర టప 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 ఆ హోల్స్‌లో నుంచి కింద పడిపోతున్నాయి. <laughs> మొత్తానికైతే ఎంత లాగగలనో అంత లాగి జార్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసేసాను గైస్. సో, ఫస్ట్ అయితే ఈ మిశ్రమం అంతా కూడా ఒక తిప్పు తిప్పాలి. ఫస్ట్ అయితే బేసిక్‌గా బరగ్గానే వస్తుందండోయ్. తర్వాత కొన్ని ఇంగ్రీడియెంట్స్ మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ తిప్పితేనే స్మూత్ అండ్ సాఫ్ట్‌గా మనకి వీధుల్లో వేసే chutney లాంటి లుక్ వస్తుంది. సరే. ఇప్పుడైతే దీన్ని ఒక తిప్పు తిప్పేద్దాం. అండ్ బిఫోర్ that sorry అండోయ్, అసలు విషయం మర్చిపోయాను. వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ స్టేజ్‌లోనే యాడ్ చేసేసుకోవాలి. సో, కొంతమందైతే ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేశాక దాన్ని కలుపుతారండి. నేనైతే ఒక్కటేసారి స్టార్టింగ్‌లోనే వేసేస్తాను. ఆనియన్స్ మీరు ఇంకాస్త పెద్దగా కట్ చేసినా ఓకేనండి. Not to worry, ఎలాగో మిక్సీ తిప్పేస్తాం గదా! అదిగోండి, ఫస్ట్ తిప్పినప్పుడైతే ఇలా బరకగా అలా వస్తుంది. భలే మంచి సువాసనతో ఉంటుందండోయ్. మీకు ఖచ్చితంగా ఆ వీధిలో సాయంత్రం పూట బజ్జీలు, పునుగులు తినేవా టైప్స్ అయితే గనక ఈ ఫ్రాగ్రెన్స్ మీరు మిక్సీ వేసిన వెంటనే వచ్చే ఆ సువాసన ఖచ్చితంగా మీకు గుర్తొస్తుంది. ఆ పునుగుల వాసన కూడా. అండ్ then ఇదిగోండి, ఈ స్టేజ్‌లో ఒక అర స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ కొంతమందండి ఈ chutney ని తీయగా తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకే ఈ టిప్. నేను చూపిస్తున్న బెల్లం ఉంది కదండీ క్యూబ్. ఈ స్టేజ్‌లో మీకు కావాలి అంటే అది యాడ్ చేసుకోవచ్చు. నాకు పర్సనల్‌గా తీపి chutney ఇష్టం ఉండదు. సో, నేనైతే యాడ్ చేయలేదు. మనం ఇందాక నీళ్ళు వేసుకుని నానబెట్టాం కదండీ ఎండుమిరపకాయలు, అదే వాటర్‌ని కొంచెం వేసి ఇలా మెత్తగా ఇంకొక తిప్పు తిప్పితే ఎగ్జాక్ట్ యాస్ it is వీధుల్లో మనకి పునుగులతో పాటు, దోసతో పాటు ఇచ్చే chutney లానే ఉంటుందనమాట. పోలా అద్దిరిపోలా, రుచి కూడా అదిరిపోయిందండి. ఖచ్చితంగా ష్యూర్‌గా ఈసారి breakfast లోకి పల్లీ chutney, కోకోనట్ chutney అట్లా రెగ్యులర్‌గా చేసేవి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ష్యూర్‌గా మీ ఫ్యామిలీ అంతా వావ్ అనాల్సిందే. మరి నా వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ అండి, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి. ఉంటానే.